మొండితనం అనేది సాధించడంలో ఉండాలి, అంతేకాని వాదించడంలో కాదు. ధనాన్ని చూసి దరిచేరే బంధువులు, అందాన్ని చూసి కలిగే ప్రేమ, అవసరం కోసం కలుపుకునే స్నేహం ఎప్పటికీ శాశ్వతం కావు. దూరంగా ఉన్నవారిని దగ్గర చేసే శక్తి, అలాగే దగ్గరగా ఉన్నవారిని దూరం చేసే శక్తి ఒక్క నోటి మాటకే ఉంటుంది. అది కత్తి కంటే కూడా పదునైనది, అలాగే అమృతం కన్నా కూడా మధురమైనది. కొద్ది కొద్ది కోరికలతో, చిన్న విషయాలతో సంతృప్తి పడడమే ఉత్తముల లక్షణం. ఒక స్త్రీ పురుషుని కంటే బలమైనది కాకపోవచ్చు, కానీ ప్రతి ఒక్క పురుషుడి బలహీనత స్త్రీయే కాదంటారా? ఒక స్త్రీ తన బాధలను మీతో మనస్ఫూర్తిగా పంచుకుంటుంది అంటే దాని అర్థం మిమ్మల్ని ఎంతగానో నమ్ముతుంది అని. మీ నుండి వచ్చే సమాధానం ఆమెకు ఎంతో ధైర్యాన్నిస్తుందని అర్థం. సహాయం చేసే స్తోమత ఉన్నా సాటి వారికి సహాయం చేయలేని వ్యక్తి భగవంతుడిని బంగారు పూలతో పూజించిన వ్యర్థమే. మీరు చేసే మంచి పని ఏదైనా సరే దాని ఫలితం జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు మిమ్మల్ని తప్పకుండా వచ్చి చేరుతుంది. ఒక మనిషి ఏదైతే ఉంది అని ఎగిసి ఎగిసి పడతాడో, అలాగే దేన్నైతే చూసుకొని మురుస్తూ ఉంటాడో అది తప్పకుండా దూరమవుతుంది. గుర్తుపెట్టుకోండి. నేను అనే ఆత్మాభిమానం ఒక మనిషిని ఎంతగా పైకి తీసుకువస్తుందో, నేనే అనే అహంకారం ఆ మనిషిని అంతగా దిగజారుస్తుంది. ఒకరు మీ పక్కన ఉంటే మీ స్థాయి పెరగడం కాదు, మీరు పక్కన ఉంటే వారి యొక్క విలువ పెరిగే స్థాయికి మీరు ఎదగాలి. అదే విజయం అంటే. స్వర్గాన్ని నరకంగా చేసేది, అలాగే నరకాన్ని కూడా స్వర్గంగా మార్చేది మన మనస్సే. డబ్బును అనేక విధాలుగా సంపాదించవచ్చు, కానీ కోల్పోయిన గౌరవాన్ని మాత్రం ఏ విధంగానూ సంపాదించలేము. గుర్తుంచుకోండి, ఒక కొబ్బరి చెట్టు పెరిగే కొద్దీ పాత మట్టలు రాలిపోతూ ఉంటాయి. అలాగే మీలో జ్ఞానం పెరిగే కొద్దీ తన పర భేదాలు తొలగిపోతూ ఉంటాయి.
వంద అబద్ధాలు చెప్పి నమ్మించే ప్రయత్నం చేయడం కంటే ఒక్క నిజం చెప్పి క్షమించు అని అడగటం చాలా ఉత్తమం. నిజం అనే వెలుగు ముందు నింద అనే చీకటి ఎంతో కాలం నిలవదు. అందుకే ఎవరో ఏదో అన్నారని బాధపడకూడదు. కాలమే వారికి తగిన రీతిలో బుద్ధి చెప్తుంది. అన్నీ తెలిసినవాడు మౌనంగా ఉంటాడు. ఏమీ తెలియని వాడే ఎప్పుడూ మాట్లాడుతూ అన్నీ నాకే తెలుసు అని విర్రవీగుతూ ఉంటాడు. వారిని పట్టించుకోకండి. విలువలు అనేవి బోధిస్తుంటే బాగానే ఉంటాయి, కానీ పాటిస్తేనే బాధిస్తూ ఉంటాయి. కానీ వాటి యొక్క ఫలితాలు భవిష్యత్తులో బలంగా ఉంటాయి. గుర్తుంచుకోండి. బాధైనా సంతోషమైనా ఒంటరిగానే అనుభవించడం నేర్చుకో. ఎందుకంటే మనం సంతోషంగా ఉన్నామని తెలిస్తే బయటకు నవ్వుతూ లోపల ఓర్వలేనివారు. అలాగే మనం బాధలో ఉన్నామని తెలిస్తే బయటకు బాధ నటిస్తూ లోపల సంతోషపడేవారు చాలామంది ఉంటారు. మన భావోద్వేగాలను ఉన్నవి ఉన్నట్టుగా ఎదుటి వ్యక్తి ముందు బయటపెట్టినప్పుడే మనం చులకనైపోతాం. ఈ సమాజంలో నటించిన వాడే గొప్పగా జీవిస్తున్నాడు. చెయ్యి జారిన బంధం, అలాగే నోరు జారిన మాట ఎప్పటికీ తిరిగి రావు. అందుకే మాట్లాడే ముందు బాగా ఆలోచించి జాగ్రత్తగా మాట్లాడండి. కొందరి మనుషులకుండే చాలా అంటే చాలా ప్రమాదకరమైన వ్యాధి ఒకరు బాగుపడుతుంటే చూడలేకపోవడం కాదంటారా?